ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి చూపెడతా మీకు. రుణమాఫీ ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓ బ్యాచ్ తయారైంది. నేను చెప్తా. రైట్, చాలా ఎగ్జైటెడ్గా మా వాళ్ళు అయితే వార్తలకి ఇవాళ ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రుణమాఫీ అని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది అనేది చాలా క్లియర్ కట్గా నేను చూపెడతా. దానికి సాక్ష్యాధారాలు అన్నీ కూడా సమకూర్చుకొని లైవ్ అయితే చేస్తున్నా. సో ఇక్కడ మీకు ఎవరు కనబడుతున్నారు ఈ చిత్రంలో అంటే గుత్తా సుఖేందర్ రెడ్డి, ఇగో ఇక్కడ ఈ పెద్ద మనిషి, తర్వాత కేశవరావు, యనుముల రేవంత్ రెడ్డి ఆఫీసర్ అనుకో, భట్టి విక్రమార్క. ఇక్కడ వీళ్ళు ఇచ్చే చెక్లు ఏమున్నది తెలుసా? పంట రుణమాఫీ 2024, తర్వాత బండి జగదాంబ కందుకూరు మండలం అనుకుంటా, అంతే, 99,987 రూపాయలు మాత్రమే తెలంగాణ ప్రభుత్వం. 99,857 రూపాయలు అంటే లెక్కేరి. ఒకసారి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా 13 రూపాయలు ఎటు పోయినాయి అనేది కూడా, అంటే వాళ్ళది అంతే రుణమాఫీ ఉన్నదో ఏమో తెలియదు కానీ మరి 13 రూపాయలు ఏమైనా మింగే ప్రయత్నం జరిగిందా లేకపోతే ఆడ ఏం జరిగింది అనేది ఒక నిమిషం మనం పక్కన పెడితే, సో రుణమాఫీ, అరే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, పక్కన పొంగులేటి కూడా ఉన్నాడు, రైట్. మొత్తానికి వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి మేము రుణమాఫీ చేస్తున్నామని చెప్పారు. ఈ రుణమాఫీ చేస్తా అంటే పంట పొలాలల్లో కేకు కోతుర్రు, పాలాభిషేకాలు చేస్తుర్రు. అరే ఇవన్నీ మంచిగానే ఉన్నాయి, మరి ఏమన్నా ఇంకేమన్నా చేస్తారా అయిందని భయమైంది నిన్న గుండె. ఎందుకు చెప్పనా, సరే పంట పొలాలకు రైతులలో తీసుకెళ్ళి నిజమైన రైతులైతే నిన్న కేక్ కట్ చేసే ఉద్దేశంలో లేరు, ఇది వాస్తవం. ఎందుకు ఏంటి అంటే కూడా యావత్తు తెలంగాణ రైతాంగానికి మొత్తం తెలుసు. ఈ తెలంగాణలో మొత్తం ఉన్న రైతుల సంఖ్య ఎంత, రేషన్ కార్డుల సంఖ్య ఎంత అనేది మన అందరికీ తెలుసు. దాదాపుగా 85 లక్షల పైచిలకు రేషన్ కార్డులు ఉన్నాయి. దాంతో ఇప్పటి వరకు దాదాపుగా 70 లక్షల మంది తెలంగాణ రైతాంగం ఉన్నది. అయితే ఈ రైతాంగానికి సంబంధించి రుణమాఫీ విషయంలో అనేక రకాలుగా కూడా ఒక గజిబిజి నేర్పడం, ఒక గజిని, దాంతోపాటు ఒక అపరిచితుడు టైప్లో ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే మార్గదర్శకాలు అంటూ ఒక జీవోను తీసుకొచ్చింది, దాంట్లో మొదటగా రేషన్ కార్డు అని చెప్పింది, దాంతోపాటు పలానా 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 ఉండాలని చెప్పింది. ఇప్పుడు ఎవరికి చేస్తుంది, ఎలా చేస్తుంది, మాకైతుందో కాదో, మాకు ఇంకో బ్యాంకుల మార్టిగేజీ, ఇంకో బ్యాంకుల రుణమాఫీ, ఇంకో బ్యాంకుల రెండు బ్యాంకులలో లోన్ తీసుకున్నాం, అవుతుందో కాదో అనే గందరగోళంలో తెలంగాణ రైతాంగం మొత్తం ఉన్నది. సో ఈ మొత్తానికి సంబంధించి ప్రభుత్వం ఎక్కడైనా పులి స్టాప్ పెడుతుందా అంటే నాకు ఎక్కడ కనబడలే. ప్రభుత్వం చెప్పే మాటలకు ఇక్కడ వాస్తవాలకు చాలా పొంతన లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ప్రభుత్వం చెప్తున్న చాలా విషయాలలో కూడా ఎక్కడ కూడా క్లారిటీ లేదు, మిస్ అయిపోయింది. ఈ క్లారిటీకి సంబంధించి చాలా వరకు ట్రై చేసే ప్రయత్నం అయితే చేసిన కానీ దొరకలే అనుకో. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏంటంటే ఎక్కడికక్కడ కూడా చాలా రకాలుగా కూడా రైతు రుణమాఫీ ఎపిసోడ్ అనేది చాలా ఎట్లా అంటే మన భాషలో చెప్పాలంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా అర్థమవుతలేదు. ఒకే వేదిక మీద నిన్న బట్టి ఒక మాట మాట్లాడిండు, తుమ్మల ఒక మాట మాట్లాడిండు, ఇప్పుడు ఒక మాట మాట్లాడతాను. సో ఇక ఇలా చూపెడతా మీకు, ఇక చూడుర్రి, 6 గ్యారంటీలు అమలు చేస్తాం. ఇదెక్కడిది? 6 గ్యారంటీలు అమలు చేస్తాం. చేసారు. పగటి కళల అమలు చేసిళ్ళు, రాత్రి కళలు అమలు చేసిళ్ళు. కానీ పొద్దటి పూట నిజంగా రియాలిటీకి వచ్చినాక వీళ్ళు అమలు చేయలే. ఇది నేను చెప్పిన మాట కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగో. వాటితో పాటే ఎన్నికల చెప్పిన రుణమాఫీని పూర్తి చేస్తాం. నెలాఖరున వరంగల్లో రాహుల్ గాంధీ కృతజ్ఞతా సభ. పాస్బుక్ ప్రామాణికం, రేషన్ కార్డుపై అపోహలొద్దు, రుణమాఫీ ప్రక్రియ ప్రారంభంలో సీఎం రేవంత్ రెడ్డి. ఏంది ఇగో టైటిల్ కనబడుతుందా? 6 గ్యారంటీలు అమలు చేశాం. ఎడబాయి వీళ్ళు 6 గ్యారంటీలు ఏడున్నది? అది బుక్ ఉన్నదా? రైట్, ఇక్కడ ఉన్నదా? ఇంకోట్లేదా? 6 గ్యారంటీ వీళ్ళది మేనిఫెస్టో. ఏమున్నది ఇలా? యువ న్యాయం చేయలే, నారీ న్యాయం చేయలే, రైతు న్యాయం చేయలే. మరి రైతు న్యాయం అంటే ఇలా 13 అంశాలు ఉన్నాయి. ఏంది అంటే సరైన మద్దతు ధర, స్వామినాథన్ కమిషన్ ఫార్ములా ఆధారంగా కనీస మద్దతు ధర ఎంఎస్పికి చట్టబద్ధత, రుణమాఫీ, రైతులకు రుణమాఫీ ప్రణాళిక సమర్థవంతంగా అమలు చేయడానికి శాశ్వత కమిషన్ ఏర్పాటు, బీమా చెల్లింపుల ప్రత్యక్ష బదిలీ, పంట నష్టపోతే 30 రోజులలో బీమా సొమ్ము నేరుగా కూడా బ్యాంకు ఖాతాలోకి జమ, సమర్థవంతమైన దిగుమతి ఎగుమతి విధానం, రైతుల సలహాలతో సరికొత్త దిగుబడి ఎగుమతి విధాన రూపకల్పన, జీఎస్టీ లేని వ్యవసాయం, వ్యవసాయానికి అవసరమైన వస్తువులపై జీఎస్టీ తొలగింపు. ఇది రైతు న్యాయానికి సంబంధించి. ఈడేదో ఒకటే చేసినాం మేము రుణమాఫీ చేయంగానే అయిపోయింది అనగానే కాని ముచ్చట ఇది. 6 గ్యారెంటీలు ఎక్కడి నుండి చేసిర్రని వీళ్ళు శ్రామిక న్యాయం చేసిల్లా, సామాజిక న్యాయం చేసిల్లా, రైతు న్యాయం చేసిల్లా, నారీ న్యాయం చేసిల్లా, యువ న్యాయం చేసిల్లా, వీళ్ళు ఏం చేసిల్లు, లేకపోతే పూర్తి స్థాయిలో వీళ్ళు ఎక్కడ చేసిల్లని మొత్తం 6 గ్యారెంటీలు అమలైపోయాట. ఇక చూడుర్రి, మీరే చూడుర్రి, ఇట వీళ్ళు చెప్పే మాటలు ఈడ టైటిల్ 6 గ్యారెంటీలు అమలు చేసేసాం. ఏడ చేసిండు? రాత్రి కాలంలో పగటి కాలంలో చేసి ఉంటాడు. మహిళలకు 2500 వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? పింఛన్ల పెంపు జరిగిందా? యువతకు సంబంధించి స్కూటీలు ఇచ్చిల్లా? వాళ్ళ స్కాలర్షిప్లు ఏమైనా ఇచ్చిర్రా? ఇవన్నీ ఎక్కడ కనబడుతున్నాయి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇవన్నీ చూసిర్రా మీరు? 6 గ్యారంటీలు అమలు చేసినామని ఒక డబ్బా కొట్టుకునే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఇందులో వాస్తవాలు అందరూ కూడా తెలుసుకోవాలి, నేను చెప్తున్నా కదా.